నా పేరు ఊట్ల సంజీవరాయుడు. నేను గత 4 రోజులుగా ఈ 310 బస్తాలు ఎర్రగడ్డలు తెచ్చాను. తెచ్చినాంచి ఒకటే వాన. ఎటు అటు పోలేక వానలో తడిసి మొత్తం మిద్ది పైన కొన్ని 110 బస్తాలు, అంగట్లో 210 బస్తాలు పెడితే, ఇటు డివైడర్ పైన 110 బస్తాలు, లోపల 120 బస్తాలు పెట్టుకున్నాను. ఒకటే వాన. ఎటు వాసన వచ్చి పాచిపోయి చుట్టూ జనాలంతా స్మెల్ వస్తుంది అంటున్నా కానీ బయట వేసుకుంటున్నాను. నాకు 2,30,000, ఓ బస్తా వచ్చి 680 రూపాయలు తెచ్చింది. బండి బాడిగలు ఎన్ని ఒక రూపాయి అంటూ ఏం లేదు. కానీ దీని మీద అంటూ ఏ ఆశ లేవు. వదిలేసుకుని వానతో పుణ్యంతో నాకు ఎవరన్నా సహాయపడే వాళ్ళు ఉంటే గవర్నమెంట్ ద్వారాగా సహకరించండి. తెచ్చుకున్నాం సార్, మేము మామూలుగా వచ్చేసి వ్యాపారం చేసుకున్నాం, తెచ్చుకున్నాము. ఈ వాన వస్తుంది మనం అనుకోలేదు. తెచ్చుకున్నాం. తెచ్చుకున్న రోజు నుంచి సాయంత్రం 6:30 7 గంటల నుంచే ఒకటే వర్షం. సరే ఈ రోజు అంటే వర్షము, రేపంటే చల్లిడుతులే, కొంచెం ఆరేసుకునేది, కొంచెం రోజు వ్యాపారం చేసుకుంటా వెళ్ళిపోతాం అనుకున్నాము. ఒకటే వాన, దిక్కు తెలియని వాన ఈ బుద్ధుడి కానీ. మళ్ళీ నా పేరు ఊట్ల సంజీవరాయుడు. నేను గత 4 రోజులుగా ఈ 310 బస్తాలు ఎర్రగడ్డలు తెచ్చాను. తెచ్చినాంచి ఒకటే వాన. ఎటు అటు పోలేక వానలో తడిసి మొత్తం మిద్ది పైన కొన్ని 110 బస్తాలు, అంగట్లో 210 బస్తాలు పెడితే, ఇటు డివైడర్ పైన 110 బస్తాలు, లోపల 120 బస్తాలు పెట్టుకున్నాను. ఒకటే వాన. ఎటు వాసన వచ్చి పాచిపోయి చుట్టూ జనాలంతా స్మెల్ వస్తుంది అంటున్నా కానీ బయట వేసుకుంటున్నాను. నాకు 2,30,000, ఓ బస్తా వచ్చి 680 రూపాయలు.